మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై బీజేపీ నేత సోమువీర్రాజు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. గత 5 ఏళ్ల పాలనలో ఎక్కడా ఇటువంటి పేరెంట్ టీచర్ మీటింగులు జరగలేదని మండిపడ్డారు. ఈ నెల 7వ తేదీన రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ను కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిందన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో ప్రతి జిల్లాలోనూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా సాగిందని తెలిపారు. బాపట్ల జిల్లాలోని ఓ స్కూల్లో నిర్వహించిన సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొని విద్యార్థులతో కలిసి ముచ్చటించడం మంచి పరిణామమని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం తూతూ మంత్రంగా జరిగిందనడం జగన్ కు తగదని సూచించారు.
ఈ నెల 7వ తేదీన కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా parent committee, school parent committee యొక్క సమావేశాన్ని సమగ్ర శిక్షా అభియాన్ ప్రారంభించిన తర్వాత 2001లో సమగ్ర శిక్షా అభియాన్ ప్రారంభించడం జరిగింది. ఆ సందర్భంలోనే ఈ పేరెంట్ కమిటీ సమావేశాలు పెట్టాలి, వీరికి శిక్షణా తరగతులు ఇవ్వాలని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన సందర్భంలో ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున ఏ రాష్ట్రంలో కూడా ఒకే రోజు పేరెంట్ కమిటీలు ఒక పండగ వాతావరణంలో స్కూల్స్ దగ్గర పిల్లలందరూ ఆగస్టు 15 ఎంత ఉత్సాహంగా చేస్తారో అదేవిధంగా ఈ పేరెంట్ కమిటీ డేని 7వ తేదీని కూడా ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వర్తించడం జరిగింది. దీంట్లో సుమారు 1,50,00,000 మంది పాల్గొవాలనే లక్ష్యంతో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు, అదేవిధంగా దీన్ని ప్రిన్సిపల్ సెక్రటరీ, విద్యా డైరెక్టర్ గారు, సమగ్ర శిక్ష అభియాన్ పీడీ గారు, కలెక్టర్లతో విద్యాశాఖ సంబంధించినటువంటి జిల్లా అధికారులతో నిరంతరం మానిటరింగ్ చేయడం, ఏ జిల్లాకు ఆ జిల్లా ఒక విధానపరంగా నిర్ణయం తీసుకుని పేరెంట్ కమిటీలు వచ్చే విధంగా హెడ్ మాస్టర్స్ బాధ్యత వహించే విధంగా ప్రయత్నం చేశారు. చాలా పెద్ద ఎత్తున సక్సెస్ అయింది. ముఖ్యమంత్రి గారు, విద్యామంత్రి గారు బాపట్లో ఓ స్కూల్లో భోంచేయడం, ఎమ్మెల్యేలు భోంచేయడం, కలెక్టర్ల పేరెంట్ కమిటీస్తో కలిసి భోంచేయడం, అనేక అంశాలు వారితో చర్చించడం, అలానే వారికి ఆటల పోటీలు, పేరెంట్ కమిటీకి ఆటల పోటీలు నిర్వర్తించడం, వివిధ రకాలుగా. అదేవిధంగా ముఖ్యంగా ఇందులో స్కూల్స్లో కూడా ఈ మధ్యకాలంలో గంజాయి అనేటువంటి అంశం బాగా విస్తృతంగా స్కూల్స్లో ప్రవేశిస్తున్న సందర్భంలో ఆ అంశాన్ని కూడా ప్రధానంగా ఈ పేరెంట్ కమిటీ సమావేశాల్లో స్కూల్స్లో చర్చించడం కోసం ప్రయత్నం చేశారు. ఇందులో కలెక్టర్స్, కొన్ని చోట్ల జడ్జిలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, పోలీస్ ఆఫీసర్స్ పాల్గొన్నారు. ఇంత యోజనాబద్ధంగా జరిగినటువంటి సమావేశాలని మాజీ ముఖ్యమంత్రి గారు దీని ఒక స్టంట్గా, కూటమి స్టంట్గా ఆయన అభివర్ణించడం వారు అవగాహన రాహిత్యంగా నేను భావిస్తున్నాను. అసలు పేరెంట్ కమిటీ యొక్క అర్హతలు కానీ వారు సమగ్రంగా అధ్యయనం చేసినట్టయితే గతంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఈ పేరెంట్ కమిటీ సమావేశాలు జరిగినాయి అంటున్నారు, ఎక్కడా కూడా జరగలేదనేది నేను అభిప్రాయపడుతున్నాను. పేరెంట్ కమిటీకి ఉన్న విధి విధానాలు, టాయిలెట్ మెయింటెనెన్స్ కావచ్చు, కన్స్ట్రక్షన్ ఆఫ్ క్లాస్ రూమ్స్ కావచ్చు, అలానే వారికి పెట్టేటువంటి భోజన అంశం కావచ్చు స్కూల్లో, ఇవన్నీ కూడా వారు మేనేజ్ చేయవలసి ఉంటుంది. పేరెంట్ కమిటీ అంటే ప్రతి సంవత్సరం ఆ స్కూల్ యొక్క బడ్జెట్ను కూడా నిర్ణయించేటువంటి అంశం ఉంటుంది. ఇవన్నీ వారికి తెలియజేయాలనేటువంటి సదుద్దేశంతోనే కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని పెద్ద ఎత్తున తీసుకోవడం జరిగింది. దీనిలో పార్టీ ఉప ముఖ్యమంత్రి గారు కూడా పాల్గొన్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పాల్గొన్నారు, విద్యామంత్రి గారు పాల్గొన్నారు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు, కలెక్టర్స్ పాల్గొన్నారు, పోలీస్ అధికారులు పాల్గొన్నారు, కొంతమంది జడ్జిలు పాల్గొన్నారు, ఆ స్కూల్లో ఉన్న పూర్వ విద్యార్థులు కూడా పాల్గొన్నారు. ఇన్ని జరిగిన తర్వాత దాని తూతూ మంత్రం కార్యక్రమం అనేటువంటి అంశాన్ని వారు అభివర్ణించడాన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తూ దాన్ని విత్డ్రా చేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ కూటమి ప్రభుత్వాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను.